నమస్తే. రేపు జరగబోయే వినాయక చవితి సందర్భంగా మదనపల్లి ప్రజలకు, అన్నమయ్య జిల్లా ప్రజలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వినాయక చవితి బొజ్జ గణపతయ్యను వీధి వీధి వాడవాడల విగ్రహాలు పెట్టి మనము చాలా ఉత్సవంగా పండుగ చేసుకుంటున్నాం. అది ఆనవాయితీ. ఈ పండుగలో కుల మతాలకు అతీతంగా వీధిలో ఉన్న ప్రజలందరూ ఏకమై గణపతయ్య దగ్గర పండగ చేసుకుంటాం. దాంతోపాటు ప్రతి విగ్రహాన్ని కూడా మట్టితో చేసిన గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి దాంతో పండగ చేసుకుంటే పర్యావరణానికి మేలు. పిఓపి విగ్రహాలతో నీళ్లు కలుషితమై అవి ఎక్కడెక్కడ పారుతాయో చెట్లకు చాలా చేటు జరుగుతుంది. మనం పర్యావరణాన్ని రక్షించుకోవాలంటే చెట్లను పెంపొందించాలి. మట్టి గణపతిని వాడితేనే చెట్లు బతుకుతాయనేది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. కాబట్టి వినాయక చవితి సందర్భంగా మదనపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.